ఈ కాంగ్రెస్ పార్టీలో పొద్దుగాల తొమ్మిదింటికి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టొచ్చు, మధ్యాహ్నం ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టొచ్చు, సాయంత్రం ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టొచ్చు. కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఒక వ్యక్తిని, కీలకంగా ఉన్న వ్యక్తిని చాలా సపోర్ట్ చేస్తా, అతన్ని నేను స్వాగతిస్తా. ఆయన ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి విషయంలో కాస్త నేను స్వాగతించడానికి, ఆ వ్యక్తిని మనం సపోర్ట్ చేయడానికి చాలా బలమైన కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని మోస్తూ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కోసం పాదయాత్ర చేసిన సందర్భాలు కానీ, కష్టకాలంలో పార్టీ కోసం నిలబడిన వ్యక్తి జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డికి వెన్నుపోటు పోసే పరిస్థితి అయితే వచ్చింది. తన సొంత నియోజకవర్గంలో మింగలేక, కక్కలేక, ఉండలేక, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఆ పార్టీకి సంబంధించిన నేత జీవన్ రెడ్డి ఉన్నాడు. అది వాస్తవమైన విషయం. వాడెవడు అసలు మా మీద పెత్తనం చేయడానికి? మేము చెప్తే అభివృద్ధి చేయడం లేదు, ఫిరాయింపు ఎమ్మెల్యేల మాట వింటున్నారు. రేవంత్ రెడ్డి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మీద తీవ్రమైన విమర్శలు చేసిండు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి ఏమన్నాడు ఒకసారి వినుర్రి.
ఆ ఫలాన్ని ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. పదేళ్ళు ఏదైతే మమ్మల్ని అరిమూత పెట్టుకొని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మళ్ళీ పెద్ద చేస్తా. అభివృద్ధి నాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా, మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని మీరు కూడా పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం. కాదు సార్, రాజకీయంగా క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నా మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే ఏమైనా ఎక్కడికైనా కొట్లాడతాం, ఏముందని కొట్లాడతాం. మనం మన ప్రత్యర్థి వచ్చి మనం పక్కన దొచ్చి ఏదైతుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంది? మీరు పార్టీ ఫిరాయించడం చెప్తే అభివృద్ధి చేస్తారు తప్ప మీరు చెప్తే చేయరా? అని మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు. కాంగ్రెస్ తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలో, కాంగ్రెస్ లో తెలివి లేదు సార్ రాజ్యం ఎట్లా చేయాలో. మాకు ఎట్లా పుట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. కానీ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఒక బిల్డ్ అదేంటి.